పెరటాసి మాసం మూడవ శనివారాన్ని పురస్కరించుకుని తిరుపతిలో నగర సంకీర్తన అత్యంత వైభవంగా జరిగింది. జోరు వానలో సైతం ప్రతి శనివారం నిర్వహించే నగర సంకీర్తన కార్యక్రమాన్ని భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. ఉదయం నుంచి జోరుగా వర్షం కురుస్తున్నప్పటికీ భజన మండలి కళాకారులు సంప్రదాయ దుస్తులతో తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుని మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ గోవిందనామ సంకీర్తనలు ఆలపిస్తూ మాడవీధుల్లో నగర సంకీర్తన నిర్వహించారు. వర్షంలో గొడుగుల కింద గోవిందరాజస్వామి వారి తిరుమాడ వీధుల్లో శ్రీవారి కీర్తనలు ఆలపించడాన్ని భక్తులు ఆసక్తిగా తిలకించారు. గత రెండేళ్లుగా నిరంతరం ప్రతి శనివారం నగర సంకీర్తన చేస్తున్నాము, మునుముందు కూడా కొనసాగిస్తామని భజన మండలి కళాకారులు తెలియజేశారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, మునినాథరెడ్డి, కొండే చెంగారెడ్డి, పళని ఆచారి, అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, దుగ్గాండ్ల వెంకటేష్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సుధాకర్ చౌదరి, విగ్రహాల కళ్యాణి, సుశీల, లక్ష్మి, పద్మ తదితర భజన మండలి సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి శనివారం ఉదయం 5 నుంచి 6 వరకు గోవిందరాజస్వామి తిరుమాడ వీధుల్లో నగర సంకీర్తన జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈరోజు నగర సంకీర్తన చేశాము. ఈరోజు 4 ముక్కాలకే జోరు వర్షం కురుస్తుంది. అయినా కూడా భక్తులు వచ్చి ఈ నగర సంకీర్తన గొడుగులు పెట్టుకుని ఈ నగర సంకీర్తన చేశాము. ఈ నగర సంకీర్తన వల్ల ఎంతో మనసుకు ప్రశాంతత ఉంటుంది. మన ఈ భజన వల్ల మనకు మైండ్ రిలీఫ్ ఇస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇది ప్రతి శనివారం నిత్యం ఉంటుంది. ఈ శనివారం ఈ నగర సంకీర్తనలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని, ఈ ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి తిరునామాలు ధరించి ఈ గోవిందనామాలు ఉచ్చరిస్తే దాని ఫలం ఎంతో ఉంటుంది. అందువల్ల ఆ గోవిందుడికే మనం ఉదయం పూట ఈ గోవిందనామ స్వరాలు ఆయనకి వినపడతాయి. దానివల్ల మనకి ఎంతో పుణ్యఫలం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ నగర సంకీర్తన ప్రతి శనివారం వానొచ్చినా, వరదలు వచ్చినా, చలి ఉన్నా, ఎండ ఉన్నా ఈ ఉదయం పూట నగర సంకీర్తన ఎల్లప్పుడూ నిత్యం జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ నగర సంకీర్తనలో పాల్గొనండి. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరూ పొంది ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నగర సంకీర్తనలో చాలా విశేషమైనటువంటి, చాలా వర్షంతో సమకూరినటువంటి రోజుగా ఈరోజు. కానీ భక్తులు, తిరుపతి గ్రామంలో ఉన్నటువంటి భక్తులు నగర సంకీర్తనకి అందరూ పాల్గొని వర్షంలో కూడా ఆ స్వామివారి అనుగ్రహంతో ఎల్లవేళ అఖిలాండ కోటి దీపంతో ఈ యొక్క నగర సంకీర్తనని పూర్తి చేసుకుని ఈరోజు ఆనందదాయకంగా వర్షాలు బాగుపడాలి, అందరూ ఆయురారోగ్యంగా ఉండాలని మరి శ్రీ వెంకటేశ్వర గోవింద.
గోవింద నారాయణ శ్రీహరి తండ్రి పరమాత్మ. ఈరోజు పరమ పవిత్రమైన రోజు, ముఖ్యమైన రోజు, మూడో శనివారం నాయనకి ఇష్టమైనటువంటి చాలా ప్రీతిమైన రోజు, చాలా ఇష్టమైన రోజు. ఈరోజు ఎంత వర్షం పడినా కూడా ఆ వర్షంలో కూడా భక్తులు వచ్చి ఆయన ప్రార్థన చేసుకొని ఆయనకు భజన చేసి ఈరోజు అద్భుతమైనటువంటి జయాన్ని ఆశీర్వాదం కొరకు నాయన ఆశీర్వాదం అందరికి ఇచ్చినాడు. చాలా ముఖ్యమైన దినం ఈరోజు అనమాట. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి గోవిందరాజ స్వామి గుడి తిరుమాడ వీధులలో ఓం నమో వెంకటేశాయ. తిరుపతి గోవిందరాజుల స్వామి తిరుమాడ వీధులలో తిరుపతి భక్త ప్రజలందరూ వచ్చి 5 గంటలకంతా ఉదయం వచ్చి గుడి మొత్తం ఊరేగింపుగా భజన ప్రోగ్రాంలో పాల్గొనేందుకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరి మరీ కోరుకుంటున్నాం. మూడో శనివారం కావున అందరూ వర్షం అయినా కానీ నిలవకుండా అందరూ వచ్చి ఆ తిరుమాడ వీధులలో భజన ప్రోగ్రాం చేసినందుకు సంతోషంగా ఉంది. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. ఈరోజు మూడవ శనివారము. తమిళ సాంప్రదాయం ప్రకారము తిరువళ శనివారాలు అని అంటారు. ఈ 5 శనివారాల్లో ఈరోజు మూడవ శనివారము. ఈ శనివారాలు వస్తే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రశస్తమైన విధంగా భక్తులు ఆ విధంగా మొక్కులు సమర్పించుకుంటూ ఈ 5 శనివారాలు కూడా భక్తితో, భక్తి శ్రద్ధలతో భగవంతుడికి ఆయన నామాలు భజన చేస్తూ ఆ విధంగా ఆయనకి తమ భక్తి భావాన్ని వ్యక్తం చేస్తూ ఆనవాయితీ చేసే ఆనవాయితీ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మన తిరుపతి పట్టణంలో గోవిందరాజస్వామి ఆలయము ముందర మనం ఏదైతే నగర సంకీర్తన చేస్తున్నామో, ఈ నగర సంకీర్తన ఈరోజు ఎంత వాన వచ్చినప్పటికి కూడా ఈ దీంట్లో ఏ విధమైన బ్రేక్ అనేది లేకుండా ఈ నగర సంకీర్తన నడవాలా అనేది భక్తుల యొక్క సంకల్పము. మన గోపీనాథ్ రెడ్డి వారి దీని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా ఇప్పుడు సుమారు 2 సంవత్సరాలుగా నడుస్తుంది. దానిలో భాగంగా ఈరోజు మూడవ శనివారం చాలా భక్తి శ్రద్ధలతో భక్తులు తక్కువ మంది వచ్చినప్పటికి కూడా ఆ విధంగా నగర సంకీర్తన పూర్తి చేసి ఈ కార్యక్రమంలో భక్తులు సుమారు ఒక 20 మంది భక్తులు పాల్గొన్నారు. ఎంత వర్షం వచ్చినప్పటికీ కూడా ఈ కార్యక్రమం ఆగకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించి దీన్ని పవిత్రంగా ఈరోజు ఈ భజన కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ భజన కార్యక్రమంలో ప్రతి శనివారం వచ్చి పాల్గొవాలని, నగరంలో ఉండే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి తోడ్పడాలని ఆ విధంగా విన్నవిస్తూ అందరికీ విన్నపం చేస్తూ ఉన్నాం.